Abhinav garu to please speak.
Thank you everyone. Thank you Manjusha garu. Thank you to all media వారందరికీ. కొంచెం టైం ఎక్కువైనా మాతో పాటే ఉండి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీడియా వారికి అండ్ మా జర్నలిస్ట్ అందరికీ, మీరంతా journalist, <laughs> thank you, <laughs> thank you. It's it's been quite a journey, especially ఈ ఫస్ట్ కాపీ రెడీ అయినప్పటి నుంచి నేను దీని వెనక తెర వెనక ఉండి పనిచేస్తున్న వాళ్ళని చాలామందిని కలుస్తూ ఉండాను. ఎస్పెషల్లీ ఆహాలో Vasu, first of all all the best and congratulations. I think Aha Aha keeps coming out with project projects on a regular basis. So అన్నిటికీ వాసువే కాంటెంట్ హెడ్. సో చాలా కాల్స్లో ఉంటాడు. బట్ ఏ ప్రాజెక్ట్కి కూడా ఎంత టైం ఇవ్వాలో అంత టైం ఇచ్చుకుంటూ అందరికీ సపోర్ట్ చేస్తూ ఈ కాంటెంట్ ట్రైన్ని అట్లానే బయటికి పంపిస్తూ ఉన్నావు. Thank you, thanks Vasu. But congrats man, congrats and all the best to you again. C E O గారు రవికాంత్ గారు, ఆహా సిఈఓ గారికి ఆయనకు కూడా thank you. Murali గారికి, శ్రీదేవి గారికి, శ్రావణి గారికి, చాలామంది నాకు first bout of positive feedback ఈ My Dear Donga గురించి వీళ్ళ దగ్గర నుంచి వచ్చిందనమాట. They were all like, అంటే I know Shalini and everybody they have been excited, but వాళ్ళ నేను రోజువారీ వింటూనే ఉన్నా. సర్వజ్ఞ, శాలిని, మనోజ్ అండ్ మన Ajay Arasada, everybody they keep going gaga over the project. అది నాకు అలవాటే and it has a good basis. ఎందుకంటే ఎస్పెషల్లీ కొంచెం కాంటెంట్ నేను చూశాను మొత్తం, ఇది నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు ఇంత ఎక్సైట్మెంట్ అన్నది. It's a good thing. But చాలామంది దీనిలో పరోక్షంగానో అండ్ డైరెక్ట్గా చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. అందరికీ a big all the best and a big shout out to you all, especially Shalini. Since what some eight nine years, eight ten years <laughs> I have No, no, no. I've been, uh, uh, we've been friends for such a long time. I'm not saying you've been acting for eight, nine years. Are you crazy? <coughs> కాదు కాదు, అదేదో మీరు ఏదో కాలేజ్ కదా, ఆ కాలేజ్ నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి. అబ్బో, I don't want to say the name of the college. Yeah yeah university. <coughs> ఇద్దరు ఒకటే బ్యాచ్ కదా ఇంచుమించు, అదే సంథింగ్ <laughs> జూనియర్. బట్ ఇద్దరిని అట్లానే కలవడం జరిగింది. బట్ నైస్ ఫన్ ఫ్యాక్ట్ అంటే I have been a part of both the things that you both wrote. నీతో ఎప్పుడో ఒకసారి Priyadarshi తో yeah delivery long time ago when we were still అప్పుడే బిగిన్ చేసాం మా జర్నీ యాజ్ యాక్టర్స్. అప్పుడు Priyadarshi గారు ఒక ఒక షార్ట్ ఫిల్మ్ డైరెక్ట్ చేశాడు నన్ను పెట్టి. మేము ముగ్గురం దర్శన్ గారు షార్ట్ ఫిల్మ్లో చేసాము. అండ్ ఇవాళ the Shalini రాసిన దానిలో again I'm part of it. I'm very happy to be అన్ని డాట్స్ కనెక్ట్ చేసుకుంటూ it's nice. C basically అందరూ uh, చెప్పేదే చెప్తున్నాడు అని అనుకోకండి, but this has come from a very fresh perspective because Shalini is writing it for the first time and I know how sensible she is. I have known her for a very long time. తన చాలా ర్యాండమ్ డిస్కషన్స్ నుంచి ఒక చాలా మంచిగా ఒక థాట్ఫుల్, ఒక ఒక బేస్ఫుల్ స్టోరీ ఒకటి బయటకు వస్తుంది. It is not at all shallow. She could have been doing much better than this as time goes ahead, but for what she wrote for her first project, this is damn good, and congratulations, Shalini. All the best. ఏం లేదు నీకు, direct congratulations. Congratulations. And especially నేను ఇందులో పనిచేసిన యాక్టర్స్ అందరూ నార్మల్గానే ఫ్రెండ్లీ అండి. ఎవరు కూడా ఎవరితోటి అడ్జస్ట్ అయ్యి కానివ్వండి, లేకపోతే కొంచెం nobody walked on eggshells. So it is it's basically that credit goes to those actors themselves. Divya, Nikhil, what what nice zeal, man, యాక్టింగ్లో. నువ్వేదో నేను నా పక్కన యాక్ట్ చేస్తున్నాను, నువ్వు నన్ను ఎత్తేస్తున్నావు కానీ, బట్ I feel like ఒక వన్ ఆర్ టూ పాయింట్స్లో I thought I actually learn something from you also when you were acting, so it's nice. Sushanth కూడా అంతే. వే- శశాంక్ శశాంక్ కూడా శశాంక్ కూడా అదే. I got, please, you both don't talk, okay? The two people ఒకసారి ఇద్దరు మాట్లాడంగానే you just zone out భయ్యా. ఇద్దరు కలిసి మాట్లాడితే, ఇద్దరు ఇండివిజువల్గా మాట్లాడారు అనుకో, you can enjoy that conversation. ఇద్దరు కలిపి మాట్లాడారు అంటే అది మేట్రిక్స్ మధ్యలో ఎక్కడో తేలుతున్నట్టు ఉంటుంది. మనకి వెంటనే బ- మురళి గారి హెల్ప్ కావాలి అప్పుడు, సార్ ఏదో ఒకటి చేయండి సార్ ప్లీజ్ అనేది ఇట్లా. బట్ నో, శశాంక్ శశాంక్ అది నార్మల్ పేరే కదా. నువ్వు నువ్వు చెప్పేటప్పుడు వేరే పేరేదో చెప్పాను ఇంతకుముందు. Shashank is a pretty normal name and it's good name, it's good name. దీనికి ఎందుకు అంత అంత కన్ఫ్యూజ్ అవుతారో నాకు అర్థం కావట్లేదు. But yeah, a but very good zeal. I think me and Priyadarshi were like you guys just four five years ago, and I think you are also nearing your start line, beginning line very soon. ఇచ్చేద్దాం. ఇష్టం వచ్చినట్టు జోకులేషన్ అంటే నా వెనక నిల్చొని. But nice, it's a great project to have been part of. Shalini నాకు ఒక వన్ ఇయర్ నుంచి తను రాస్తూ ఉండింది, మధ్య మధ్యలో వింటూ ఉన్నా. యాజ్ she said, ఏదైనా ఆ కెఫేలో ఈ కెఫేలో కూర్చొని వీళ్ళు రాస్తుంటే I used to go and meet them just for the just for the sake of it. Time పాస్కి వెళ్ళి కలిసేవాడిని. అప్పుడు I used to know snippets of her writing, especially this My Dear Donga. Interesting ఉందే, ఇది ఇట్లుంటే బాగుంటుంది, అట్లుంటే బాగుంటుంది అని వీళ్ళు డిస్కస్ చేస్తుంటే ఏదో తెలుసుకున్న కొంచెం. ఆ, ఇది అయిపోయింది అన్నప్పుడు I just asked her ఒకసారి నరేషన్ ఇవ్వు అని. That's how she told me the whole story in one go, and I said, "This is lovely, I can be a part of it" అంటే she was also happy. Thank you for allowing me to be a part of your writing, Shalini. So it's come out really well. తప్పకుండా ఏప్రిల్ నైన్టీన్త్ నుంచి ఆహాలో చూడండి. I am pretty much confident that you guys won't be unhappy that you have seen My Dear Donga. You will in fact be very happy. It's a good content, it's a good rom com, nice content. Thank you, bye.
Thank you so much Abhinav గారు. కాదు, ఇందాక నుంచి అందరూ మిమ్మల్ని దొంగ దొంగ అంటున్నారు, కానీ నాకు అర్థమైంది, నాకు తెలిసింది ఏంటంటే మీరు ఈ సినిమాలో మంచి దొంగ అని.
అదే కొంచెం మంచి దొంగనే యాక్చువల్లీ.
ఆ కాస్త అది అండర్లైన్ చేస్తే బాగుంటుందేమో.
యా యా
కానీ అభినవ్ గారు ఎప్పుడైనా మంచి దొంగతనం చేశారా రియల్ లైఫ్లో?
మంచి దొంగతనం అంటే ఆడిషన్స్కి వెళ్ళిన ప్రతిసారి I feel it's మంచి దొంగతనం only for myself. Told the time of A Ds.
oh ఓ దాంట్లో ఇంత ఉందా? ఓకే.
మంచి దొంగతనం అంటే ఏంటి అసలు?
అంటే పర్లేదు, చిన్న చిన్నవి లేదా దొంగతనం చేసి మళ్ళీ తిరిగి ఇచ్చేసినవి.
లేదు, లేదు. నేను ఒకసారి దొంగతనం చేశానంటే అది నాదే, ఇంకా తిరిగి ఇచ్చేది ఏం లేదు.
అంతేనా? పోనీ చెప్పండి అయితే, ఏం దొంగతనం చేశారు?
నేను నేను like I don't know, I did చిన్నప్పుడు క్రికెట్ బాల్స్ దొంగతనం చేసేవాడిని. ఆర్ డాడ్ పాకెట్లోంచి ఒక యాభై వంద నేను తీసా.
ఓ యా
బ్రె- దానికే బెల్ట్ ఇరిగింది ఒకసారి. ఇంకా ఏమి దొంగతనం చేస్తాం, ఇట్లాంటివి చిన్న చిన్నవి.
ఓకే. సో ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఇంతమంది టాలెంటెడ్ పీపుల్ ఆన్ స్టేజ్ ఉన్నారు కాబట్టి వీళ్ళల్లోంచి ఏదైనా if you want to steal something from one of them, any quality or you know any talent from them, అదేమై ఉంటుంది?
Yes వంశీ దగ్గర నుంచి చెప్తా. వంశీకి అయితే nice imitation skills.
Oh yeah,
Especially అనుదీప్ని బాగా ఇమిటేట్ చేశాడు. మొన్న వీళ్ళిద్దరు కలిసి ఒక రీల్ చేశారు, అందులో చూసా నేను, బాగా చెప్పిన, వాజ్ గుడ్ ఆ imitation skills, which I think I already have, so I think I have more. <laughs> Shashank Shashank దగ్గర నుంచి his happy, lucky, smiling nature is always like they always smiling. I think you will not age for a very long time, bro. You keep smiling, you won't age. Nikhil దగ్గర కూడా his confidence. మన షూటింగ్ టైంలోనే some few dance scenes, మరి మనోడు నువ్వు రియల్ టైంలో డ్యాన్స్ చేస్తావా? So I think he danced without any inhibitions on camera also, so I would like to steal that. Divya నుంచి maybe I'd like to I'd like to steal I'd like to steal her her ability to find gaps in which she can come out with her ఇట్లా ఇట్లా పన్ పన్ విట్టి డైలాగ్స్ అనమాట. Her ability to find gaps. అక్కడ సందు లేదు, ఉన్- అట్లా కాదు, స్పేస్ లేదు, బట్ దివ్య స్పేస్ తీసుకుంటుంది అక్కడ.
స్పేస్ లేదు కానీ స్పేస్ తీసుకు
శాలిని దగ్గర నుంచి obviously her writing skill maybe ఇప్పుడు, because she really took that courage to take that first step. తను చెప్పినప్పుడు just walk in with script in her hand, <laughs> I don't know if I ever do. Priyadarshi Priyadarshi దగ్గర నుంచి ఆ? ఏ, నేనేం కూడా చెప్తారా, కొన్ని చెప్తా. His charming smile. Priyadarshi is a charmer, real real time charmer. నేను నేను ఎందుకు అని కూడా చెప్పొచ్చు, బట్ ఇంకా అది వాడి పర్సనల్ లైఫ్లోకి వెళ్ళినట్టుంటే, so I will not. Nice nice charmer. Ma'am, మీ పేరేంటండి? మీరెవరు? ఝాన్సీ గారు, art director, production ma'am, nice.
ఆర్ట్ డైరెక్టర్ తెలి
అంటే లేడీ ఉండి ఒక డిజైనర్, ఆర్ట్ డైరెక్షన్ అంటే it's a very on field job కదా. Maybe some of your strength. Sir, మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ దొబ్బేయాలనుకుంటున్నా సార్ నేను, అది ఫస్ట్ చేస్తా. How to multitask from Vasu, because he just doesn't deal with just one project.
Vasu గారు, okay.
Sir దగ్గర నుంచి అయితే how unassuming he is. నీకు ముందు నీకు ముందే నేను తెలిసేమో కానీ నేను షూట్ ఫస్ట్ డే షూట్ అయిపోయిన తర్వాత తెలుసు, ప్లేయింగ్ the police character. అరే మీరు బాగా యాక్ట్ చేశారు బ్రో, ఎవరు మీరు, అరే నైస్ అనుకుంటే ఇట్లా అంటే చంద్ర అండి నేనే ప్రొడ్యూసర్ దీనికి, <laughs> అయ్యో అయ్యయ్యో అని. But very unassuming and very simple guy. I'd like to steal that from you. I really don't know who you are. మీ మీరెవరు bro? Editor.
Back to back అన్ని సినిమాలు చేస్తే అలాగే ఉంటుంది, ప్రాజెక్ట్ ప్రాజెక్ట్కి తేడా తెలియట్లేదు.
సారీ, అది నాకు ఎవరైనా తెలియదు అంటే నాదే తప్పు.
యా.
ఎడిటర్ అంటే I would like to steal away your scissors. Ajay Arasada, ఈ మ్యూజిక్ సెన్స్ అది నీ దగ్గర పెట్టుకో, నాకు వద్దు అది. నీ లిరిక్స్ రాసే అబిలిటీ, నువ్వు లిరిక్స్ రాస్తావు కదా, ఏ నువ్వు ఏ పార్టీలో నువ్వు లిరిక్స్ ఏ okay, I I like that about him. Ma'am, your sweet voice if I may, because I don't have that.
ఎ- ఎందుక
Seashore, what a timing. మంచి ఏంటి లిరిక్స్లో టైమింగ్ ఉంటుందా? తెలియదురా, అది ఉంటుంది. సీషోర్ని చూస్తే తెలుస్తుంది టైమింగ్ ఏంటి అని.
ర్యాప్లో ఉంటుంది.
అమేజింగ్.
ర్యాప్.
అదే ర్యాప్లో it's nice man. Are you from Vizag too? Yesterday we were in Vizag. Were you in the same flight as us? Good, good for you.
ఇవన్నీ కూడా ఇప్పుడు స్టేజ్ మీదే మాట్లాడతావా?
Very good, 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 good. Sir మీరు?
Lyricist. Thank you sir. I can't, కావాలనుకున్నా కూడా అట్లీస్ట్ రైటింగ్ అయినా పిచ్చి గీతలు నేనైతే రాయగలుగుతా, బట్ లిరిక్స్ అనుకున్నా కూడా I cannot. అంటే మీ నువ్వు పిచ్చి గీతలు రాసావని కాదు, అంటే కాదే, ఇప్పుడు ఏదైనా ఒక మెసేజో ఒక ఇదో ఏదో ఒకటి రాయొచ్చు, రాయాలి అని అనుకుంటా, అది ఎవరికి నచ్చినా నచ్చకపోయినా.
అదే కాదు, అందుకే తీసుకున్నా మైక్.
బట్ లిరిక్స్ తోటి అట్లా ఉండదు. It's a specific gift అంతే అండి.
కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను క్వాలిటీ నచ్చింది స్టీల్ చేసి చెప్పమంటే పరిచయ కార్యక్రమాలు జరిగాయి ఇక్కడ. Anyways, thank you, thank you so much Abhinav గారు.
Thank you ma'am, thank you.
But jokes apart, నిజంగా స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్కరికి we as Telugu audience fans అని చెప్పాలి. And we're very very proud of you. ఎందుకంటే మీరు ఎక్కడి నుంచి వచ్చి ఈరోజు ఎక్కడి వరకు రీచ్ అయ్యారో మా అందరం విట్నెస్ చేస్తూ అలా మీతో పాటు ట్రావెల్ అవుతున్నాం కాబట్టి really really proud of you. ఒక్కసారి గట్టిగా చప్పట్లు for everybody on stage. And ఇక ఆలస్యం చేయకుండా మన